నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ పదిహేడు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో మీరు ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఆరోగ్యమును బట్టి, ఆయుష్ను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభు. ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. ప్రార్థనలో మీరు తోడుగా ఉండి నడిపించమని, పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం నా పరమ తండ్రి, ఆమేన్. యోబు గ్రంథము తొమ్మిది నుండి పన్నెండు అధ్యాయములు. తొమ్మిదవ అధ్యాయము. అప్పుడు యోబు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చెను. వాస్తవమే, ఆ సంగతి అంతే అని నేను ఎరుగుదును. నరుడు దేవుని దృష్టికి ఎట్లు నిర్దోషియగును? వాడు ఆయనతో వ్యాజ్యమాడగోరిన ఎడల వెయ్యి ప్రశ్నలలో ఒక్కదానికైనను వాడు ఆయనకు ఉత్తరమియ్యలేడు. ఆయన మహావివేకి, అధిక బల సంపన్నుడు. ఆయనతో పోరాడ తెగించిన హాని నొందని వాడెవడు? వాటికి తెలియకుండా పర్వతములను తీసివేయువాడు ఆయనే. ఉగ్రత కలిగి వాటిని బోర్లదోయువాడు ఆయనే. భూమిని దాని స్థలములో నుండి కదిలించువాడు ఆయనే. దాని స్తంభములు అదరచేయువాడు ఆయనే. ఉదయింపవద్దని ఆయన సూర్యునికి ఆజ్ఞాపింపగా అతడు ఉదయింపడు. ఆయన నక్షత్రములను మరుగుపరచును. ఆయన ఒక్కడే ఆకాశ మండలమును విశాలపరచువాడు. సముద్ర తరంగముల మీద ఆయన నడుచుచున్నాడు. ఆయన స్వాతి, మృగశీర్షము, కృత్తిక అను వాటిని దక్షిణ నక్షత్ర రాసులను చేసినవాడు. ఎవడునూ తెలుసుకొనలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేయుచున్నాడు. ఇదిగో, ఆయన నా సమీపమున గడిచిపోవుచున్నాడు గాని నేను ఆయనను కనుగొనలేను. నా చేరువను పోవుచున్నాడు గాని ఆయన నాకు కనబడడు. ఆయన పట్టుకొని పోగా ఆయనను అడ్డగింపగలవాడెవడు? నీవేమి చేయుచున్నావని ఆయనను అడుగ తగినవాడెవడు? దేవుని కోపము చల్లారదు. రాహాబు సహాయులు ఆయనకు లోబడుదురు. కావున ఆయనకు ప్రత్యుత్తరం ఇచ్చుటకు నేనెంతటి వాడను? ఆయనతో వాదించుచు సరైన మాటలు పలుకుటకు నేనేపాటి వాడను? నేను నిర్దోషినై ఉండినను ఆయనకు ప్రత్యుత్తరము చెప్పజాలను. న్యాయకర్త అని నేను ఆయనను బతిమాలు కొనదగును. నేను మొర్రపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరమిచ్చినను ఆయన నా మాట ఆలకించెనని నేను నమ్మజాలను.
ఆయన ఆలకింపక పెనుగాలి చేత నన్ను నలగగొట్టుచున్నాడు. నిర్నిమిత్తముగా నా గాయములను విస్తరింపజేయుచున్నాడు. ఆయన నన్ను ఊపిరి తీయనీయడు, చేదైన వాటిని నాకు తినిపించును. బలవంతుల శక్తిని గూర్చి వాదము కలగగా నేనే ఉన్నానని ఆయన అనును. న్యాయ విధిని గూర్చి వాదము కలగగా ప్రతివాదిగా ఉండ తెగించు వాడెవడని ఆయన అనును. నా వ్యాజ్యము న్యాయమైనను నా మాటలు నా మీద నేరము మోపును. నేను యథార్థవంతుడనైనను దోషి అని ఆయన నన్ను నిరూపించును. నేను యథార్థవంతుడనైనను నా యందు నాకు ఇష్టము లేదు. నేను నా ప్రాణము తృణీకరించుచున్నాను. ఏమి చేసినను ఒక్కటే. కావున యథార్థవంతులనేమి దుష్టులనేమి భేదము లేకుండా ఆయన అందరినీ నశింపజేయుచున్నాడని నేను వాదించుచున్నాను. సమూల ధ్వంసము ఆకస్మికంగా కలిగి నాశనము చేయగా నిర్దోషుల ఆపదను చూచి ఆయన హాస్యము చేయును. భూమి దుష్టుల చేతికి అప్పగింపబడి ఉన్నదని వారి న్యాయాధిపతులు మంచి చెడ్డలు గుర్తింపలేకుండా ఆయన చేయును. ఆయన గాక ఇవి అన్నీయు జరిగించువాడు మరి ఎవడు? పరుగు మీద పోవువాని కంటే నా దినములు త్వరగా గతించుచున్నవి. క్షేమము లేకయే అవి గతించిపోవుచున్నవి. రెల్లు పడవలు దాటిపోవునట్లు అవి జరిగిపోవును. ఎర మీదకి విసురు నా దిగు పక్షిరాజు వలె అవి త్వరపడిపోవును. నా శ్రమను మరిచిపోయేదననియు దుఃఖముఖుడనై ఉండుట మాని సంతోషముగా ఉండెదననియు నేను అనుకుంటున్నా. నా సమస్త బాధలకు భయపడి వణుకుచున్నాను. నీవు నన్ను నిర్దోషినిగా ఎంచవను సంగతి నేను నిశ్చయముగా ఎరిగి ఉన్నాను. నన్ను దోషినిగా ఎంచవలసి వచ్చెను కదా. కాబట్టి నాకు ఈ వ్యర్థ ప్రయాసమేలా? నేను హిమముతో నన్ను కడుగుకొనినను, సబ్బుతో నా చేతులు కడుగుకొనినను నీవు నన్ను గోతిలో ముంచెదవు. అప్పుడు నేను నా స్వంత వస్త్రములకే అసహ్యుడనగుదును. ఆయన నావలే నరుడు కాడు. నేను ఆయనతో వ్యాజ్యమాడజాలను. మేము కలిసి న్యాయ విమర్శకు పోలేము. మా ఇద్దరి మీద చెయ్యి ఉంచదగిన మధ్యవర్తి మాకు లేడు. ఆయన తన దండమును నా మీద ఉండి తీసివేయవలెను. నేను భ్రమసిపోకుండా ఆయన నా భయంకర మహత్యమును నాకు కనపరచకుండవలెను. అప్పుడు ఆయనకు భయపడక నేను మాట్లాడెదను. ఏలయనగా నేను అట్టి వాడను కాననుకొనుచున్నాను. పదియవ అధ్యాయము. నా బ్రతుకునందు నాకు విసుగు పుట్టినది. నేను అడ్డు లేకుండా అంగలార్చెదను. నా మనోవ్యాకులము కొలది నేను పలికెదను. నా మీద నేరము మోపకుండుము. నీవేళ నాతో వ్యాజ్యమాడుచున్నావో నాకు తెలియజేయమని నేను దేవునితో చెప్పెదను. దౌర్జన్యము చేయుట నీకు సంతోషమా? దుష్టుల ఆలోచన మీద దయ దృష్టి ఉంచుట సంతోషమా? నీ హస్తకృత్యములను తృణీకరించుట నీకు సంతోషమా? నీ నేత్రములు నరుల నేత్రముల వంటివా? నరులు ఆలోచించినట్లు నీవు ఆలోచించువాడవా? నీ జీవితకాలము నరుల జీవితకాలము వంటిదా? నీ ఆయుష్కాల సంవత్సరములు నరుల దినముల వంటివా? నేను దోషిని కాననియు నీ చేతిలో నుండి విడిపింపగలవాడెవడునూ లేడనియు నీవెరిగి ఉండియు నీవేళ నా దోషమును గూర్చి విచారణ చేయుచున్నావు? నా పాపమును ఎలా వెతుకుచున్నావు? నీ హస్తములు నాకు అవయవ నిర్మాణము చేసి నన్ను రూపించియున్నను నీవు నన్ను మింగివేయుచున్నావు.
జిగట మన్నుగానున్న నన్ను నీవు నిర్మించితివి. ఆ సంగతి జ్ఞాపకము చేసుకొనుము. నీవు నన్ను మరలా మన్నుగా చేయుదువా? ఒకడు పాలు పోసినట్లు నీవు నన్ను పోసితివి గదా. జున్నుగడ్డ ఒకడు పేరబెట్టినట్లు నీవు నన్ను పేరబెట్టితివి గదా. చర్మముతోనూ మాంసముతోనూ నీవు నన్ను కప్పితివి. ఎముకలతోనూ వరములతోనూ నరములతోనూ నన్ను సంధించితివి. జీవమును అనుగ్రహించి నా ఎడల కృప చూపితివి. నీ సంరక్షణ చేత నా ఆత్మను కాపాడితివి. అయినను నా లోపములను గూర్చి నీవు హృదయములో ఆలోచించితివా? ఈ అభిప్రాయము నీకుండెనని నేను ఎరుగుదును. నేను పాపము చేసిన ఎడల నీవు దాన్ని కనిపెట్టుదువు. నా దోషమునకు పరిహారము చేయకుందువు. నేను దోషకృత్యములు చేసిన ఎడల నాకు బాధ కలుగును. నేను నిర్దోషినై ఉండినను అతిశయపడను. అవమానముతో నిండుకొని నాకు కలిగిన బాధను తలంచుకొనుచుండెదను. నేను సంతోషించిన ఎడల ఎడతెక్కని ఆశ్చర్యమైన బలమును నీవు నా మీద చూపెదువు. సింహము వేటాడునట్లు నీవు నన్ను వేటాడుచుందువు. ఎడతెగక నా మీదకి క్రొత్త సాక్షులను పిలిచెదవు. ఎడతెగక నా మీద నీ ఉగ్రతను పెంచెదవు. ఎడతెగక సమూహము వెనుక సమూహమును నా మీదకి రాజేసెదవు. గర్భములో నుండి నీవు నన్నేల వెలికి రప్పించితివి? అప్పుడే ఎవరునూ నన్ను చూడకుండా నేను ప్రాణం విడిచి ఉండిన ఎడల మేలు. అప్పుడు నేను లేనట్టే ఉండి ఉందును. గర్భములో నుండి సమాధికి కొనుపోబడి ఉందును. నా దినములు కొంచెమే గదా. తిరిగి వెలుపలికి రాజాలని దేశమునకు, అంధకారము మరణాంధకారము గల దేశమునకు, కటిక చీకటి అయి గాఢాంధకారమయమైన దేశమునకు, భ్రమ పుట్టించు మరణాంధకారమైన దేశమునకు, వెలిగే చీకటిగా గల దేశమునకు నేను వెళ్ళకముందు కొంతసేపు నేను తెప్పరిల్లునట్లు నన్ను విడిచి నా జోలికి రాకుండుము. పదకొండవ అధ్యాయం. అప్పుడు నయమాతీయుడైన జోఫరు ఈలాగు ప్రత్యుత్తరం ఇచ్చెను. ప్రవాహముగా బయలువెళ్ళు మాటలకు ప్రత్యుత్తరము చెప్పవలెను కదా. వదరుబోతు వ్యాజ్యము న్యాయమని ఎంచదగునా? నీ ప్రగల్భములను విని మనుషులు మౌనముగా ఉండవలెనా? ఎవడునూ నిన్ను అపహసింపకుండానే నీవు హాస్యము చేయుదువా? నా ఉపదేశము నిర్దోషమనియు దేవా నీ దృష్టికి నేను పవిత్రుడననియు నీవు అనుచున్నావే. దేవుడు నీతో మాట్లాడిన మేలు, ఆయనే నీతో వాదించిన మేలు, ఆయనే జ్ఞాన రహస్యములు నీకు తెలియజేసిన మేలు. అప్పుడు జ్ఞానము నీ యోచనకు మించినదని నీవు తెలుసుకొందువు. నీ దోషములు అధిక భాగము దేవుడు మర్చిపోయి ఉన్నాడని తెలుసుకొనుము. దేవుని గూఢాంశములను నీవు తెలుసుకొనగలవా? సర్వశక్తుడగు దేవుని గూర్చి నీకు పరిపూర్ణ జ్ఞానము కలుగునా? అది ఆకాశ వీధి అంత ఉన్నతమైనది, నీవేమి చేయుదువు? పాతాళము కంటే లోతుగానున్నది, నీవేమి ఎరుగుదువు? దాని పరిమాణము భూమి కంటే అధికమైనది, దాని వెడల్పు సముద్రము కంటే అధికమైనది. ఆయన సంచారము చేయుచు ఒకని చెరలో వేసి వ్యాజ్యమాడ పిలిచినప్పుడు ఆయన అడ్డగింపగలవాడెవడు? పనికి మాలిన వారెవరో ఆయనే ఎరుగును గదా. పరిశీలన చేయకయే పాపము ఎక్కడ జరుగుచున్నదో ఆయనే తెలుసుకొనును గదా.
అయితే అడవిగాడిద పిల్ల నరుడై పుట్టిన నాటికి గాని బుద్ధిహీనుడు వివేకి కాడు. నీవు నీ మనస్సును తిన్నగా నిలిపిన ఎడల, నీ చేతులు ఆయన వైపు చాపిన ఎడల, పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన ఎడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన ఎడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు, నిర్భయుడివై నిన్ను నీవు స్థిరపడి ఉందువు. నిశ్చయముగా నీ దుర్దశను నీవు మరచెదవు. దాటిపోయిన పారు నీటిని జ్ఞాపకము చేసుకొనున్నట్లు నీవు దానిని జ్ఞాపకము చేసుకొనెదవు. అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. చీకటి కమ్మినను అది అరుణోదయము వలె కాంతిగా ఉండును. నమ్మకమునకు ఆస్పదము కలుగును గనుక నీవు ధైర్యముగా ఉందువు. నీ ఇంటిని నీవు పరిశోధించి సురక్షితముగా పండుకొందువు. ఎవరి భయము లేకుండా నీవు పండుకొందువు. అనేకులు నీతో విన్నపములు చేసెదరు. దుష్టుల కనుచూపు క్షీణించిపోవును, వారికి ఆశ్రయమేమీ ఉండదు. ప్రాణము ఎప్పుడు విడిచెదమా అని వారు ఎదురుచూచుచుందురు. పన్నెండవ అధ్యాయము. అప్పుడు యోబు ఈలాగు ప్రత్యుత్తరమిచ్చెను: నిజముగా లోకములో మీరే జనులు, మీతోనే జ్ఞానము గతించిపోవును. అయినను మీకున్నట్లు నాకును వివేచనా శక్తి కలిగి ఉన్నది. నేను మీకంటే తక్కువ జ్ఞానము కలవాడను కాను. మీరు చెప్పిన వాటిని ఎరుగని వాడెవడు? దేవునికి మొరపెట్టి ప్రత్యుత్తరములు పొందినవాడనైన నేను నా స్నేహితునికి అపహాస్యాస్పదముగా ఉండవలసి వచ్చెను. నీతియు యథార్థతయు గలవాడు అపహాస్యాస్పదముగా ఉండవలసి వచ్చెను. దుర్దశ నొందిన వానిని తిరస్కరించుట క్షేమము గలవారు యుక్తమనుకొందురు. కాలుజారు వారి కొరకు తిరస్కారము కనిపెట్టుచున్నది. దోపిడిగాండ్ర కాపురములు వర్ధిల్లును. దేవునికి కోపము పుట్టించువారు నిర్భయముగా నుందురు. వారు తమ బాహుబలమే తమకు దేవుడనుకొందురు. అయినను మృగములను విచారించుము, అవి నీకు బోధించును. ఆకాశ పక్షులను విచారించుము, అవి నీకు తెలియజేయును. భూమిని గూర్చి ధ్యానించిన యెడల అది నీకు బోధించును. సముద్రములోని చేపలను నీ నీకు దాని వివరించును. వీటన్నిటిని బట్టి యోచించుకుని ఎడల యెహోవా హస్తము వీటిని కలుగజేసెనని తెలుసుకొనలేని వాడెవడు? జీవరాశుల ప్రాణమును మనుషులందరి ఆత్మలను ఆయన వశమున ఉన్నవి కదా. అంగలి ఆహారమును రుచి చూచినట్లు చెవి మాటలను పరీక్షింపదా? వృద్ధుల యొద్ద జ్ఞానమున్నది, దీర్ఘాయువు వలన వివేచన కలుగుచున్నది అని మీరు చెప్పుదురు. జ్ఞాన శౌర్యములు ఆయన యొద్ద ఉన్నవి, ఆలోచనయు వివేచనయు ఆయనకు కలవు. ఆలోచించుము, ఆయన పడగొట్టగా ఎవరునూ మరలా కట్టజాలరు. ఆయన మనుష్యుని చెరలో మూసివేయగా తెరుచుట ఎవరికిని సాధ్యము కాదు. ఆలోచించుము, ఆయన జలములను బిగబట్టగా అవి ఆరిపోవును. వాటిని ప్రవహింపనీయగా అవి భూమిని ముంచివేయును. బలమును జ్ఞానమును ఆయనకు స్వభావ లక్షణములు. మోసపడువారును మోసపుచ్చువారును ఆయన వశమున ఉన్నారు. ఆలోచనకర్తలను వస్త్రహీనులనుగా చేసి ఆయన వారిని తోడుకుని పోవును. న్యాయాధిపతులను అవివేకులనుగా కనపరుచును. రాజుల అధికారమును ఆయన కొట్టివేయును, వారి నడుములకు గొలుసులు కట్టును. యాజకులను వస్త్రహీనులనుగా చేసిన వారిని తోడుకొని పోవును. స్థిరముగా నాటుకొనిన వారిని ఆయన పడగొట్టును. వాక్చాతుర్యము గల వారి పలుకును ఆయన నిరర్ధకము చేయును. పెద్దలను బుద్ధిలేని వారినిగా చేయును. అధిపతులను ఆయన తిరస్కారము చేయును. బలాఢ్యుల నడికట్లను విప్పును.
చీకటిలోని రహస్యములను ఆయన బయలుపరచుచు మరణాంధకారమును వెలుగులోనికి రప్పించును. జనములను విస్తరింపచేయును, నిర్మూలము చేయును, సరిహద్దులను విశాలపరచును, జనములను కొనిపోవును. భూజనుల అధిపతుల వివేచనను ఆయన నిరర్ధకపరచును. త్రోవలేని మహా అరణ్యములో వారిని తిరుగులాడచేయును. వారు వెలుగులేక చీకటిలో తడబడుచుందురు. మత్తుగొనిన వాడు తూలునట్లు ఆయన వారిని తోలచేయును. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగుణుడా, మహోన్నతుడా, మహిమాన్వితుడా నాయనా నీకు వందనాలు, స్తోత్రాలు. సృష్టికర్త నీకు వందనాలు. సైన్యములకు అధిపతి నీకు వందనాలు. పరిశుద్ధుడు పరిశుద్ధుడని పరమందు దూతల చేత ఇహమందు భక్తుల చేత కొనియాడబడుచున్న దేవా నీకు వందనాలు. నీ వంటి వారు ఎవరు ప్రభా? నీ ప్రేమను బట్టి నాయనా నీకు వందనాలు, స్తోత్రాలు. దినదినము మాపై మీరు చూపుచున్న నూతనమైన వాత్సల్యమును బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. మీరు చూపుచున్న కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఏమిచ్చినా మీ రుణం తీర్చలేము ప్రభా. ఏ పాటి వారము నాయనా తండ్రి నాయన అయ్యా నాయన, నీటి బుడగ వంటి వారం ప్రభా. అంతలో కనబడి అంతలో మాయమైపోయే వారం ప్రభా. కేవలము నీ కృపను బట్టి బ్రతుకుచున్న వారము తండ్రి. అయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు. మీరు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, అయ్యా మా జీవితాల్లో మీరు చేసిన ప్రతి మేలును బట్టి, ఉపకారమును బట్టి ప్రభా, మా జీవితాల్లో మీరు ఇచ్చిన ప్రతి ఆశీర్వాదమును బట్టి అయ్యా మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా తండ్రి. అయ్యా గడిచిన దినములు మీరు చేసిన ప్రతి మేలును నాయన ఇగో జ్ఞాపకం చేసుకుని మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా మా అపరాధములు మా పాపములు ఇంకను క్షమించు ప్రభా. అయ్యా నీ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి ప్రభా తండ్రి నాయన. మా మాలిన్యమును కడిగివేయండి ప్రభా. అయ్యా నీ ముందు నిందారహితంగా నిలవబెట్టండి ప్రభా. నీతిమంతుల ప్రార్థన మానక అంగీకరిస్తానని వాగ్దానం చేసిన దేవుడవు ప్రభా. మా పాపము నీ మీద వేసుకునే నీతిని మాకు ఇచ్చిన దేవుడవు తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. మొరపెట్టుము నీకు ఉత్తరం ఇస్తానన్నావు అయ్యా తండ్రి, నీకే వందనాలు, స్తోత్రాలు. నిజముగా మొరపెట్టి వారికి సమీపముగా ఉన్నానన్నావు ప్రభా. అయ్యా మాకు సమీపముగా ఉన్న దేవుడవు ప్రభా, మా ప్రార్థనలు ఆలకించే దేవుడవు, జవాబు దయచేసే దేవుడవు తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా మా పాపములు, మా కుటుంబంలో పాపములు, మా పట్టణముల పాపములు దయతో క్షమించండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, మాలో నాయన నీకు ఇష్టం లేని క్రియలు లయపరచండి. నీ చిత్తము మాలో నెరవేర్చండి, మా కుటుంబాల్లో నెరవేర్చండి. మీ రూపులోకి మమ్మల్ని మార్చండి ప్రభా. దినదినము దినదినము నీకు సమీపముగా వచ్చే కృపను మాకు దయచేయండి. సమయాన్ని సద్వినియోగపరుచుకునే కృపను దయచేయండి నాయన. వ్యర్థమైన వాటి యందు మనస్సుంచక ప్రభా తండ్రి నాయన, ఏవి మాన్యమైనవో ఏవి ఖ్యాతి గలవో వాటిపైన మా మనస్సు నుంచో గురి యొద్దకే పరిగెట్టే కృపను మాకు దయచేయండి ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మాకున్న సమయం కొద్దిగా ఉందని ఎరిగి ప్రభా, కార్యసాధకమైన నీ శక్తితో నింపబడిన వారమై నీ కొరకు వాడబడే పాత్రలుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. క్రైస్తవులందరినీ నీ హస్తాలకు అప్పచెప్పుకున్నాం. నీ రూపులోకి మార్చండి. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేకముతో నింపండి ప్రభా తండ్రి. కడవరి వర్షమే కడవరి ఉజ్జీవాన్ని ప్రతి క్రైస్తవుల్లో మీరు రేపమని ప్రార్థిస్తున్నాం ప్రభు. దైవజనులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవజనులపై ఇంకనూ నీ కృప దిగి వచ్చును గాక, వారి కుటుంబాలపై నీ కృప దిగి వచ్చును గాక, వారి రాకపోకలోని కాపుదల, అయ్యా తండ్రి, వారు చేసే ప్రతి ప్రయత్నాల్లోని కాపుదల, భద్రత, నీ రక్త ప్రోక్షణ ఉండునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. వారు నిలవబడిన ప్రతి చోట నీ బలమైన అభిషేకముతో వాడబడుదురుగాక. అయ్యా తండ్రి, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు నాడు అపోస్తుల దినముల్లో జరిగినట్లు అయ్యా ఈ కడవరి దినాల్లో కూడా జరుగునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, ధైర్యముతో వాక్యమును బోధించి అనుకూల సమయములు వారికి అనుగ్రహించబడునుగాక ప్రభా. అయ్యా వినేవారి హృదయాలు తండ్రి నీ తట్టు త్రిప్పబడునుగాక, ఒప్పింపు చేయ ఆత్మ బలముగా పనిచేయునుగాక. అయ్యా నిశ్చయముగా దుష్టుడు కాడి యేసు నామంలో విరిగిపోవునుగాకని ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన అంతటా అందరికీ సువార్త అందించబడినట్లు సువార్త విస్తరించబడును గాక. సువార్తకు విరోధంగా రూపించబడిన ఏ ఆయుధము ఎన్నటెన్నటికీ యేసు క్రీస్తు నామంలో వర్ధిల్లకుండును గాక. అయ్యా తండ్రిగో ప్రార్థించే ప్రార్థనా వీరులను లేపండి ప్రభా. అపోస్తులు ప్రవక్తలను లేపండి అయ్యా. అయ్యా విజ్ఞాపన వీరులను లేపండి ప్రభా. తండ్రి నీకు వందనాలు. యవనస్తులను ప్రత్యేకించి నీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. అయ్యా వారిలో నుండి లోకమును తీసివేయండి ప్రభా. వారిని తట్టు మీరు ఆకర్షించుకుని మీ తట్టు వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ప్రజల మనోనేత్రాలు తెరవండి, హృదయాలు తెరవండి నాయన. మీరు దర్శించండి, మీరు మాట్లాడండి ప్రభా. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలవటం నీ చిత్తము కాదు ప్రభా. అందరూ అంతటా రక్షించబడాలని నువ్వు ఇచ్చయించి ఉండగా ప్రభా, అయ్యా నిశ్చయంగా ప్రజలను నువ్వు దర్శించయ్యా, నువ్వు ఆకర్షించు ప్రభా. తండ్రి నాయన, కోటాను కోట్ల ప్రజలు నశించిపోవటానికి వీల్లేదు ప్రభా. నాయన భారతదేశం రక్షించబడాలి, ప్రపంచ దేశాలన్నీ రక్షించబడాలి. అయ్యా వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేసిన అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక, అందరికీ రక్షణ కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఇజ్రాయెల్ దేశానికి క్షేమము కలుగును గాక, ఇజ్రాయెల్ సరిహద్దులో సమాధానముండును గాక నాయన. పరలోకంలో నీ చిత్తము జరుగుచున్నట్లు భారతదేశంలో, ఇజ్రాయేల్ దేశంలో, ప్రపంచ దేశాలన్నిటిలో నీ చిత్తమే జరుగును గాక, నీ రాజ్యము వచ్చును గాక అని ప్రార్థిస్తూ అయ్యా ప్రతి కీడు నుండి, దుష్టుడు బారి నుండి మమ్మల్ని తప్పించమని, దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి. ఆమేన్.